AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మధ్యాహ్న భోజనం మరి పంపిణీ చాలా బాగుంది, కానీ మరి వంట చేసేటువంటి వారికి మండుతున్నటువంటి కడుపులో మంటను ఆర్పాలంటే మరి వేతనాలు సరిగ్గా ఇవ్వడం లేదు కదండి మహాప్రభు అని వంట మనుషులు గుత్తి మండలం అయితేనేమి ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి వంట చేసేటువంటి మహిళలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది నాలుగో నెల గడుస్తున్నా మరి చేతిలోకి డబ్బులు రాకపోతే కూరగాయలు ఎలా కొనాలి, మరి వంటలో పాకం ఎలా చేయాలి అని చెప్పి వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో సంబంధిత అధికారులు మాత్రం పట్టించుకోకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు లోనవుతున్నామని, నెల నెల వేతనాలు వచ్చినా ఈ కాలంలో బ్రతికేకి లేక అల్లాడి ఆకులు మేస్తుంటే కేవలం మోడీ ఇస్తున్నటువంటి 2000 రూపాయలు అందుతున్నాయి, కానీ మరి రాష్ట్ర ప్రభుత్వం తమ వాటా కింద నెలకు 1000 రూపాయలు ఇవ్వడం లేదని, ఇలా అటు 4 నెలల నుంచి అటు మోడీ ఇస్తున్న 2000, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 1000, 3000, 4 నెలలు కలిపి 12,000 రూపాయలు రావాల్సి ఉందని, మాలాంటి పేదలకు పొరపాటున ఇంటి బాడుగలు కట్టి మరి పిల్లవాళ్ళని చదివించుకుంటూ బ్రతకాలంటే మరి ఎంతవరకు న్యాయమో మీరే చెప్పాలని వారు ప్రశ్నిస్తున్నారు. మరి సకాలంలో వంట చేసి విద్యార్థులందరికీ వండి వార్చి వడ్డించి మరి సహకారం చేస్తున్నటువంటి మాకే వేలకు వేతనాలు రాకుంటే బ్రతికేది ఎలా? నాలుగో నెల గడుస్తున్నా మరి మా బ్రతుకులులో ఆనందం చూసేది ఎప్పుడని వారు ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంలో సంబంధిత అధికారులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరించడం బాధాకరంగా మారిందని, త్వరితగతిన మరి ఇచ్చేటువంటి 3000 రూపాయల వేతనమైనా సక్రమంగా ఇవ్వకపోతే ఎలా అని.